Hello అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే recipe yummy tasty white sauce pasta అండి. ఇంట్లోనే ఈజీగా ఎటువంటి ప్రాసెస్డ్ మసాలాలు లేకుండా సింపుల్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని 2 లీటర్ల వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అందులో 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే 1.5 స్పూను నూనె వేసుకున్నాను. ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనం పాస్తా యాడ్ చేసుకుంటాము. ఈ పాస్తా మనకి ఎక్కడైనా, మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో. నేను 250 గ్రామ్స్ పాస్తా తీసుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకొని బాయిల్ అవనివ్వాలి, ఉడకనివ్వాలి. పాస్తా మెత్తగా బాయిల్ అయిపోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని బాయిల్ అవనివ్వాలి. చూడండి, ఇలా ఉడకాలండి పాస్తా మెత్తగా. మనం ఇలా పట్టుకున్నప్పుడు వేలుతో ఇలా అనగానే మనకి తునిగిపోవాలి. అప్పుడే అది మంచిగా కుక్ అయిపోయినట్టు. ఇలా దీన్ని వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని అందులో ఒక క్యూబ్ బటర్ వేసుకున్నానండి. పాస్తా సాస్ కోసం ఒక క్యూబ్ అంటే మనకి ఆల్మోస్ట్ 30 గ్రామ్స్ వరకు బటర్ పడుతుంది. ఒక క్యూబ్ బటర్ వేసుకున్నాను. దానిలో వెల్లుల్లి రెబ్బల్ని, 5 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీరని చాప్ చేసుకున్నాను. కొత్తిమీర ఆకుల్ని చాప్ చేసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. బటర్ మెల్ట్ అయ్యి ఇవి ఒక్క నిమిషం ఫ్రై అవనివ్వాలి. అలానే వెల్లుల్లి మాడిపోకూడదండి, లో ఫ్లేమ్లో చేసుకోండి. వెల్లుల్లి మాడిపోకూడదు, కొంచెం ఫ్రై అయితే చాలు. వెల్లుల్లి ఒకవేళ మాడితే ఫ్లేవర్ అంతా పోతుంది. ఇందులో నేను 1.5 స్పూను అంటే 1.5 టేబుల్ స్పూను మైదా వేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ని మైదా పిండి వేసుకొని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుందండి పిండి మొత్తం, బటర్ అంతా మాడిపోయి అస్సలు బాగుండదు. ఇలా మైదా మనకి ఫ్రై అయిపోయి పచ్చివాసన పోయి చక్కగా కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే అండి, ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇందులో నేను ఇప్పుడు 1 కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చుకున్న పాలు 1 కప్పు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ మైదా వేసుకున్నాం కదా, మనకి ఉండలు కట్టకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ పాస్తా ప్రాసెస్ మొత్తానికి నేను 250 గ్రామ్స్ పాస్తా తీసుకున్నాను కదండి. దీని మొత్తానికి నాకు 250 ml milk, 250 నుంచి 300 ml milk పట్టాయండి పాలు. 300 ml milk వరకు పడతాయి. ఎందుకంటే ఇది మనం పాలు వేసే కొద్దీ చిక్కగా అవుతుంది కదా, మరీ గట్టిగా అయిపోతే పాస్తాకి సాస్ ఏది పట్టుకోకుండా అస్సలు బాగుండదు. సో మనం కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉండాలి కాబట్టి పాలు మీరు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు అండి, దానికి ఏం లిమిట్ లేదు. నాకైతే 300 ml వరకు మిల్క్ పట్టాయి.
దీనిలో ఇప్పుడు 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్ ఇంకా 1 స్పూను ఆరిగానో వేసుకుంటున్నాను. ఇవి ఆల్ పర్పస్ ఆరిగానో అండి, అంటే ఇందులో అన్నీ మిక్స్ అయి ఉంటాయి. చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో అన్నీ మిక్స్ అయి ఉంటాయి, లేదా సపరేట్ సపరేట్గా అయినా పర్లేదు. 1 1 స్పూన్ వేసుకుంటే మంచి ఫ్లేవరు ఇంకా టేస్ట్ వస్తాయి. ఇందులో నేను ఇప్పుడు పావు కప్పు వరకు చీజ్ వేసుకుంటున్నాను. మోజరిల్లా చీజ్ అండి. నేను 2 టైప్స్ వేసుకున్నాను. కౌ చీజ్ ఒకటి, బఫెల్లోదని 2 టైప్స్ వేసుకున్నాను. మీరు ఒకటే యూజ్ చేసుకోవచ్చు, ఏది అవైలబుల్ ఉంటే అది. చక్కగా చీజ్ అంతా మెల్ట్ అవ్వాలి. మనం 2 మినిట్స్ అలా వదిలేస్తే చీజ్ చక్కగా మెల్ట్ అయిపోతుంది. చూసారా, చీజ్ మెల్ట్ అయిపోయింది. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, కన్సిస్టెన్సీ అంతా థిక్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో చేసుకోండి ఇదంతా. ఈ స్టేజ్లో మీరు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. మధ్యలో పాస్తాతో పాటు స్వీట్ కార్న్ తింటుంటే పంట కింద తగిలినప్పుడు చాలా బాగుంటుంది. అలానే పిల్లలు డిఫరెంట్గా కూడా ఫీల్ అవుతారు. స్వీట్ కార్న్ ఎప్పుడు బాయిల్గానో లేదా టాస్ చేసి ఇవ్వడమో కాకుండా ఇలా కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇందులో ఇప్పుడు నేను 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని మనం ఏదైతే ఉడికించి పెట్టుకున్నామో పాస్తా అది యాడ్ చేసేసుకుందాము. మీరు ఈ స్టేజ్లో కూడా కొంచెం థిక్ అయింది అనుకుంటే పాలు యాడ్ చేసుకోవచ్చు అండి. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పాస్తా ఉడికించి పెట్టుకున్నాను కదా, వాటర్ అంతా తీసేసి ఒక్కసారి చన్నీళ్ళలో వాష్ చేసి ఒక స్పూను ఆయిల్ని పట్టించేసి పెట్టానండి. దానివల్ల పాస్తా మనకి ఎక్కడ అంటుకోకుండా విడివిడిగా ఉంది. లేదంటే అలా వాటరు వంచేసిన తర్వాత అలా వదిలేస్తే మొత్తం ఒకటికొకటి అంటుకొని సరిగ్గా ఉండదు. ఈ పాస్తా మొత్తం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టిన వెంటనే అది థిక్గా అయిపోయి పాస్తాకి సాస్ పట్టదు, అస్సలు బాగుండదు. అందుకే లో ఫ్లేమ్లో చేసుకుంటే మనం మిక్స్ చేసుకున్నంతసేపు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే పాస్తా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా థిక్గా అయిపోకుండా సాస్ చక్కగా మనకి తగులుతూ బాగుంటుంది. మధ్య మధ్యలో క్రిస్పీగా స్వీట్ కార్న్ తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, పాస్తా రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మీకు చల్లారిన తర్వాత కూడా అది బాగా థిక్గా అయిపోకుండా, వెట్గా అయిపోకుండా డ్రైగానే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Super yummy tasty white sauce pasta ready అయిపోయిందండి. పిల్లలకి మనం బయట నుంచి ప్యాకెట్స్ కొనుక్కొచ్చి వాటర్లో వేసేసి చేసి ఇచ్చేస్తాం కదా, అలా కాకుండా మీకు ఎంతోసేపు పట్టదండి. ఇలా పాస్తా ఇంకా స్వీట్ కార్న్ ఎట్ ఏ టైంలో బాయిల్ అయిపోతే 10 మినిట్స్లో. ఈ ప్రాసెస్ మీకు 5 మినిట్స్ అండి, అంతకన్నా టైం కూడా పట్టదు. 15 to 20 minutes. పిల్లలు ఈవినింగ్ వచ్చే ముందు స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ మీరు ఎలా అయినా చేసి ఇవ్వచ్చు. Super tasty healthy pasta ready. Please do subscribe అండి. Thanks for watching.